సో హైదరాబాద్ నానక్రామ్గూడలో ఈగల్ టీం తనిఖీలు నిర్వహించింది. అయితే గంజాయి తీసుకుంటూ జమ్మలమడుగు ఎమ్మెల్యే కుమారుడు దొరికిపోయాడు. డ్రగ్స్ టెస్ట్ లో సుధీర్ రెడ్డికి పాజిటివ్ వచ్చింది. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కుమారుడే సుధీర్ రెడ్డి. గతంలో రెండు సార్లు సుధీర్ డ్రగ్స్ కేసులో దొరికిపోయాడు. అయితే ప్రస్తుతం డి అడిక్షన్ సెంటర్ కి సుధీర్ రెడ్డిని తరలించారు. ప్రస్తుతం జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు ఆదినారాయణ రెడ్డి. సుధీర్ రెడ్డిని నార్సింగి పోలీసులు అరెస్ట్ చేసి డి అడిక్షన్ సెంటర్ కి పంపించారు. అయితే డ్రగ్స్ తీసుకుంటూ ఇంట్లోనే సుధీర్ రెడ్డి పట్టుబడినట్టుగా లేటెస్ట్ గా మనకి అప్డేట్స్ వస్తున్నాయి. సుధీర్ రెడ్డితో పాటుగా ఇద్దరు స్నేహితులు కూడా ఉన్నారు. ఇంట్లోనే పరీక్షలు చేసి ఈగల్ టీం అతన్ని అతని ఇద్దరు స్నేహితుల్ని కూడా అదుపులోకి తీసుకుంది. డ్రగ్స్ తీసుకుంటున్నట్టు పోలీసులకి పక్కా సమాచారం ఉండడంతోనే వాళ్ళు అక్కడ రైడ్ చేసినట్టుగా తెలుస్తోంది. డ్రగ్స్ ఎవరు సప్లై చేశారు అన్న కోణంలో పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. మా ప్రతినిధి జ్యోతి లైవ్ లో జాయిన్ అవుతూ ఉన్నారు లేటెస్ట్ డీటెయిల్స్ తో. జ్యోతి, సో ఇది డెవలపింగ్ కేసుగా మనకు అర్థమవుతోంది. అతను ఒక హోటల్లో సేవిస్తున్నాడని ముందు భావించాం, కానీ కాదు, అతను తన ఇంటి దగ్గరే తన స్నేహితులతో కలిసి డ్రగ్స్ సేవిస్తూ ఉండగా పట్టుబడ్డాడని లేటెస్ట్ గా తెలుస్తోంది. ఇంకా మీ దగ్గర ఎలాంటి ఇన్ఫో ఉంది?
పక్కా సమాచారంతోనే ఈగల్ అధికారులు నానక్రామ్గూడలో ఉన్నటువంటి సుధీర్ రెడ్డి ఇంట్లో ఈ తనిఖీలు చేయడం జరిగింది. అయితే సుధీర్ రెడ్డికి గాంజాయి పాజిటివ్ రాగా ఆ ఇద్దరు స్నేహితులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డ్రగ్స్ నెగిటివ్ వచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సుధీర్ రెడ్డి గతంలో కూడా రెండు సార్లు పట్టుబడడం జరిగింది. అంతేకాకుండా ఆ గాంజాయి సప్లై ఎవరు చేశారనే దానికి సంబంధించి కూడా ప్రస్తుతం ఈగల్ అధికారులు కూపి లాగుతూ ఉన్నారు. ఇప్పటికే సుధీర్ రెడ్డిని మాత్రం డిఅడిక్షన్ సెంటర్ కు తరలించడం జరిగింది. ఎందుకంటే ఒక కన్జ్యూమర్ గా ప్రస్తుతం ఈగల్ అధికారులు భావిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఎవరైతే రెండు సార్లు కూడా గతంలో పట్టుబడినట్టుగా తెలిసినటువంటి నేపథ్యంలో అతని మీద తదుపరి యాక్షన్ ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించి కూడా ప్రస్తుతం ఈగల్ అధికారులు ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఓవరాల్ గా కూడా ఎవరైతే ఈ యొక్క డ్రగ్స్ కు సంబంధించి అటు కన్జ్యూమర్స్ కావచ్చు, అంతేకాకుండా రెగ్యులర్ గా ఎవరైతే ఈ యొక్క డ్రగ్స్ విక్రయాలు, అంతేకాకుండా మరొక వైపు సేవించేటటువంటి వాళ్ళ మీద ఫోకస్ చేసినటువంటి ఈగల్ అధికారులు ప్రస్తుతం ఈ యొక్క సుధీర్ రెడ్డిని మాత్రం డి అడిక్షన్ సెంటర్ కు తరలించినట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే పక్కా సమాచారం తెలుసుకున్నటువంటి ఈగల్ బృందం కూడా ఆ నానక్రామ్ గూడలో ఉన్నటువంటి అతని నివాసన దగ్గరికి వెళ్ళినట్లుగా అయితే తెలుస్తుంది. ప్రధానంగా కూడా అతను ఆ గతంలో ఎవరి దగ్గర నుంచి గాంజాయిని తెప్పించుకోవడం జరిగింది, అంతేకాకుండా ఎక్కడి నుంచి తెప్పించుకోవడం జరిగింది అనే దానికి సంబంధించి కూడా వివరాలు రాబడుతూ ఉన్నారు. ప్రస్తుతానికి అతనికి గంజాయి పాజిటివ్ గా నిర్ధారణ అయింది కాబట్టి ఎవరైనా కన్స్యూమర్స్ కి ఈ విధంగా పాజిటివ్ గా వచ్చినట్లయితే మొదట వాళ్ళని డి అడిక్షన్ సెంటర్ కు తరలిస్తారు. ఆ తర్వాత వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. అయితే ఈ కేసులో మాత్రం గతంలోనే రెండు సార్లు అతని మీద కేసులు కూడా ఉన్నాయని చెప్పేసినటువంటి ఈ యొక్క ప్రాథమిక దర్యాప్తులో భాగంగా తెలిసినటువంటి సమాచారంలో భాగంగా గతంలో ఉన్నటువంటి ఆ కంప్లైంట్స్ ఏంటి, అంతేకాకుండా అతనికి వచ్చినటువంటి గాంజా ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు సప్లై చేస్తున్నారు అనే దానికి సంబంధించి కూడా వివరాలు తెలుసుకోవాలి. కాబట్టి ఇతని మీద ఏమైనా సెక్షన్స్ ఆల్టరేట్ చేసి ఆ తర్వాత అతన్ని కూడా విచారించేటటువంటి ఆ పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. గతంలో ఏదైతే ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కు సంబంధించి కావచ్చు, లేకపోతే ఇతర కేసుల్లో కూడా చాలా వరకు ఈ కన్స్యూమర్స్ స్టూడెంట్స్ ఉంటున్నారు. అంతేకాకుండా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా పట్టుబడినటువంటి క్రమంలో కూడా ఇప్పుడు ఇతను కన్జ్యూమర్ గానే అక్కడ పట్టుబడడం జరిగింది. కాబట్టి ఇతనికి అసలు ఎక్కడి నుంచి వచ్చిందనే దానితో పాటు ఇతను ఇచ్చేటటువంటి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ద్వారా కూడా ఈగల్ అధికారులు తదుపరి యాక్షన్ ఉండబోతుందని అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ పక్కా సమాచారంతోనే ఇంట్లో ఎవరైతే ఆ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కుమారుడైనటువంటి సుధీర్ రెడ్డి గంజాయికి సంబంధించినటువంటి పాజిటివ్ రావడం మాత్రం ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యం దీనికి సంబంధించి కూడా ఈగల్ అధికారులు అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఏ విధంగా గాంజాయి సప్లై చేయించుకుంటున్నారని దానికి సంబంధించి, అంతేకాకుండా అతన్ని ఇప్పటికే డీ అడిక్షన్ సెంటర్ కూడా తరలించారు.
Right
కాబట్టి తదుపరి యాక్షన్ ఏ విధంగా ఉంట ఉండబోతుందని దానికి సంబంధించి కూడా ఈగల్ అధికారులు ఆలోచన చేస్తూ ఉన్నారు. అట్ the same time ఈ కేసుకు సంబంధించి కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నారు.
right keep tracking the story, Jyothi. Thanks for the info. So ప్రస్తుతం మన